శరీరంలోని వివిధ భాగాల్లో ఉండే పుట్టుమచ్చలు వ్యక్తుల భవిష్యత్తును తెలుపుతాయట. అంతేకాదు, వాళ్ళ వ్యక్తిత్వాన్ని కూడా అంచనా వేయవచ్చట. దీని గురించి పురాతన హిందూ పురాణాల్లో పేర్కొన్నట్లు ఆధ్యాత్మికవేత్తలు తెలియజేస్తున్నారు. హస్త సాముద్రిక శాస్త్రం ప్రకారం పురుషులకు ఈ కింది భాగాల్లో పుట్టుమచ్చలు ఉంటే ఎలా ఉంటుందో తెలియజేస్తున్నారు. విశాలమైన నుదురు ఉంటే ఆ వ్యక్తి మంచి ఆలోచనాపరుడే కాదు, కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తాడట. అలాంటి నుదుటి భాగంలో పుట్టుమచ్చ ఉన్నవాళ్ళు సమాజంలో మంచివారిగాను పరోపకారిగాను ఉంటారట. సరిగ్గా రెండు కనుబొమల మధ్య పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి దీర్ఘాయువుతో జీవిస్తాడట. సకల భోగాలపై ఆసక్తి ఉంటుందట. సువాసన పట్ల ఆసక్తిని కలిగి స్త్రీలను విశేషంగా ఆకర్షించగలరట. కుడి కనుబొమ్మపై పుట్టుమచ్చ ఉంటే త్వరగా వివాహం అవుతుందట. అలాగే గుణవంతురాలైన భార్య లభిస్తుందట. భార్య వల్ల గొప్ప అదృష్టవంతుడవుతాడట. వీరికి శాంత స్వభావం కూడా ఎక్కువేనట. కుడి కంటిలో ఉంటే స్థిరాస్తులను కూడబెట్టుకుంటారట. కుడి కనురెప్పపై పుట్టుమచ్చ ఉండే వ్యక్తులు అపార సంపదలతో కోట్లకు పడగలెత్తుతారట. వాహన యోగం కూడా లభిస్తుందట. ముఖానికి కుడివైపున పుట్టుమచ్చలు ఉంటే వాళ్ళు అదృష్టవంతులవుతారట.